మనకు ఒక ఆరు ఎకరాల సైట్ వచ్చింది. పొలం మొత్తం ఇక్కడ చూపించేది బోరు. ఈ ఊరే మధ్య వస్తుంది. అక్కడ కూడా ఒక బోరు ఉంది. ఇటు ఈ ఊరం జనగాంకు ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. వడ్లకొండ దగ్గర వస్తుంది. ఇది టీ షేప్లో ఉంటుంది. అక్కడ వాళ్ళు వెళ్తూ చూడండి, అక్కడ నుంచి మళ్ళీ స్క్వేర్ అయిపోతుంది కింద దాకా. రోడ్ పేస్ అయితే ఇంతే వస్తుంది. ఇది నక్షదారి. ఇందులో ఒక బావి కూడా ఉంది, కానీ అద్దు ఇట్లా. ఇది బోరు. ఇక్కడ ఈ వరం వస్తుంది. ఇక్కడికి వచ్చినాక కింది వరకు వెళ్తుంది ల్యాండ్. కింద అక్కడ తాటి చెట్ల వరకు వస్తుంది.
క్లియర్గా ఒకసారి నాకు వీడియో పెట్టవా? అయితే మనకు ఒక సైట్ ఉంది. నేను కూడా వీడియోగ్రాఫర్, ఎందుకంటే నేను పెట్టుకోవాలి, ముందే పెట్టుకోవాలి.
ఈ వరం ఈ వరం నుంచి ఈ తాటి చెట్టు నుంచి
అందరికి స్లోగా క్లియర్గా పెట్టు వీడియో.
ఇట్లా స్ట్రేట్ కింది వరకు వస్తుంది.
పెడితే నువ్వు ఎక్కడ ఉంటావు? ఓకే, మనకు ఇంకా యాభై చేస్తాం.